Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. మేమైతే ఈరోజు చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడనైతే ఇలా శివలింగం, ఇలా అన్ని టెంపుల్స్ అయితే కనబడతాయి. చాలా బాగుంది, నాకైతే బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే. ఇదైతే ఇక్కడ పార్కింగ్ ఏరియా. పార్కింగ్ చేశాక ఇక్కడ నుండి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. షాప్స్ అయితే బాగున్నాయి. ఇక్కడైతే మనం కొబ్బరికాయ అయితే ఇంటి నుండి తీసుకెళ్తే బెటర్. ఇక్కడనైతే దండ, తులసిమాల, అలా కొబ్బరికాయ అది ఇది అని చెప్పి ఒక 70 రూపీస్ అలా తీసుకుంటారు. మళ్ళీ రెండు తీసుకోవాలి అని కూడా అంటారు. ఇంటి నుండి అయితే మన ఇష్టం, తీసుకెళ్ళవచ్చు, ఏది కావాలంటే అది. ఇలా తీసుకొని ఇలా వెళ్తూ ఉండాలి. షాప్స్ అయితే బాగున్నాయి. ఇక్కడ స్వీట్స్ అవి కూడా బాగున్నాయి. మనకైతే కొబ్బరికాయ ఒక 50-50 అని అంటారు, కానీ అక్కడికి వెళ్ళాక 60-70 అలా చెప్తారు. మేమైతే అలానే అనుకున్నాం, కానీ 70 అని చెప్పారు. ఇక్కడనైతే లోపల ఎంట్రన్స్. ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టాలి. ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టాకనే దేవుని దర్శనం అయితే చేసుకోవాలి. రష్ బాగుంటే ఇదంతా లైన్ అయితే ఉంటుంది. మేము వెళ్ళిన రోజైతే రష్ అనేది ఏం లేదు. సో అందుకనే ఇలా ఇక్కడనైతే మిర్రర్స్ ఉంటాయి, అక్కడ కుంకుమ అలా ఉంటుంది. మనం పెట్టుకొని ఇలా దర్శనానికి అయితే ఈ లైన్లో వెళ్ళాలి. చూడండి, చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్. ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్ని ఇంకా Visa Temple అని కూడా అంటారు. ఎందుకు అలా Visa Temple అంటారంటే, ఇక్కడికి వెళ్తే కంపల్సరిగా వీసా అనేది అయితే వస్తుందని అందరి నమ్మకం. నేనైతే లోపలికైతే ఫోన్ అలో లేదు, సో నేను బయటికి వచ్చాక మళ్ళీ తీసుకొని, ఇక్కడ కూడా లోపల ఒక టెంపుల్ ఉంటుంది, శివుంది అది. ఇక్కడ చెట్టు దగ్గర వీళ్ళంతా ప్రసాదాలు అయితే తీసుకొని ఇలా ఇక్కడైతే కూర్చొని కొద్దిసేపు అందులో లోపట్నైతే మనకు బుక్స్, పెన్స్ అలా అయితే తీసుకుంటారు. పిల్లలకి మంచిగా చదువు రావాలి అలా అని తీసుకుంటారు. ఇక బయటికి కొంచెం ముందుకు వెళ్ళాకనైతే షాప్స్ అయితే మొత్తం ఇవే ఉంటాయి, జ్యువెలరీ షాప్స్. ఆడవాళ్ళకైతే మంచిగా షాప్ చేయొచ్చు. బ్యాంగిల్స్, లైటింగ్స్ అయితే ఫుల్ ఉన్నాయి. ఆ లైటింగ్స్కి చూస్తే మనకి తీసుకోవాలనిపిస్తుంది. ఇక మళ్ళీ ఇక్కడనైతే బయటికి ఇక్కడ ఇదైతే గోపురం. ఈ చెట్టు అయితే ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని దానికైతే దండ అనేది కడతారన్నట్టు. ఇక్కడనైతే ప్రదక్షిణాలు అయితే మండే టు థర్స్డే వరకు లోపట్నో ప్రదక్షిణాలు చేయనిస్తారు.
అదే ఫ్రైడే, సాటర్డే, సండే పబ్లిక్ హాలిడేస్లో అయితే బయట అయితే ప్రదక్షిణాలు చేస్తారు. ఇదైతే బయట ప్రదక్షిణాలు చేస్తారు. మేము వెళ్ళిన రోజైతే సండే, అందుకే బయట చేస్తున్నారు. బయట 11 చేస్తే లోపట 108 చేసినట్టంట. ఇలా ప్రదక్షిణాలు అయితే చేస్తురు. అదే లోపటనైతే మనం మొక్కుకొని ఒక 11 ప్రదక్షిణాలు అయితే చేసి కోరిక కోరుకోవాలి. కోరుకున్నాక మన కోరిక తీరితే 108 అయితే చేయాలి. అదే బయట అయితే ఒక ప్రదక్షిణం చేసి మన కోరికను కోరుకున్నాక మళ్ళీ కోరిక తీరాక వచ్చి 11 ప్రదక్షిణాలు అయితే చేయాలి. మీరు ఎవరైనా వెళ్ళారా చిలుకూరి బాలాజీ టెంపుల్కి? అలా మీరు ప్రదక్షిణాలు చేశారా? కోరికలు తీరాయా? అదైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదైతే చిలుకూరి బాలాజీ టెంపుల్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.